హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి టమాటాలు హార్వెస్ట్కి వచ్చినండి. 3 రకాల టమాటాలు అండి. ఇదిగోండి దేశవాళీ టమాటాలు ఇవి చూసారా. అలాగే చెర్రీ టమాటాల్లో రెండు రకాలు ఉన్నాయండి. ఈ పెద్ద టమాటాలు చెర్రీ అవి కలిపి హార్వెస్ట్ చేస్తానండి. ఇదిగోండి చెర్రీ టమాటాలు ఇక్కడ ఉన్నాయి చూడండి. చాలా కాస్తున్నాయండి చెర్రీ టమాటాలు మాత్రం. ఇదిగోండి ఈ కట్టేసామండి, అందువల్ల మనకి లోనకుంటున్నాయి, మొక్కలు కిందకి ఏలబడిపోతున్నాయండి. పుల్లేసి కట్టేసాం అన్నమాట. ఇదిగోండి లోనకున్నాయి ఇవన్నీ టమాటాలు చూడండి. ఇదిగోండి ఇదిగోండి గుత్తు గుత్తులు కాస్తున్నాయండి. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇలాగా లోనకి పండిపోతున్నాయి అన్నమాట. ఇదిగోండి ఎంత పెద్దవి చూడండి, ఎంత బాగున్నాయో. ఇదిగోండి మనకి 4 రోజులకే వచ్చేస్తున్నాయండి హార్వెస్ట్కి. ఇక్కడ ఉంది చూడండి, ఇదిగోండి ఎంత బాగుందో. అలా లోనకి కాస్తున్నాయి అన్నమాట. సగం పక్షులు తినేస్తున్నాయండి, ఉడతలో పక్షులో తెలీదు, తినేస్తున్నాయి. ఇంక ఇక్కడ ఉన్నాయండి. ఇదిగోండి అన్ని టమాటాలు చూడండి, గుత్తు గుత్తులు కాస్తున్నాయి మనకి టమాటాలు. ఇదిగోండి పండిని కోసేసుకోవాలండి, మన పక్షులు తినేస్తున్నాయి. ఎప్పుడు పండిని అప్పుడు కోసేసుకోవాలి. కొద్దిగా పచ్చిగా ఉన్నాయి ఉంచేస్తానండి. చెర్రీ మాత్రం గుత్తు గుత్తులు కాస్తున్నాయండి. ఇదిగోండి మనం ఇలా కట్టేసాం కదా కలిపి, అందువల్ల లోనుకుంటున్నాయండి. ఒక అందుకే ఇలా కూడా మంచిదండి, పక్షులు కనబడవు లోనకి కట్టేయడం వల్ల, కలిపి కట్టేయడం వల్ల. లేతే టమాటాలు ముక్కినట్టు తినేస్తున్నాయండి. ఇక్కడ ఉన్నాయండి.
చెర్రీ టమాటా చూసారా ఎంత బాగున్నాయి. ఇక్కడ పెద్ద టమాటా ఉందండి. ఇదిగోండి. ఇవన్నీ చెర్రీ. ఇంకా దోరగాయలు ఉన్నాయండి, అవి మళ్ళీ సరికి హార్వెస్ట్కి వస్తాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఈ మొక్కకి గుత్తు గుత్తులు కాస్తున్నాయండి. చూడండి, చూసారా లోనకి ఎలా ఉన్నాయో పండిపోయి టమాటాలు. ఇదిగోండి కలుపు కట్టేసాం కదండి, అందువల్ల మనకి పైకి కనిపించట్లేదు, లోనకున్నాయి. ఇదిగోండి కోసేటప్పుడే చెదిలిపోతున్నాయండి. ఇక్కడ పెద్ద టమాటా ఉందండి, పండిపోయింది లోనకి. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో దేశవాళ టమాటా. 100 రూపాయల టబ్బులో వేసానండి, అందువల్ల బాగా కాస్తుంది. ఇక్కడ ఒకటి ఉంది కానీ దోరగాయ అండి, ఇంకా ముక్కలేదు, రెడీ అవ్వలేదు. ఇవన్నీ చెర్రీ అన్నమాట. ఇవన్నీ చెర్రీ టమాటా ఇక్కడ ఉన్నాయండి. చెర్రీ బాగా కాస్తున్నాయండి. ఇవన్నీ చెర్రీ టమాటా చూసారా ఎంత బాగా వచ్చినాయి. ఇవాళ టమాటాలు బుట్ట నిండిపోద్దండి, చాలా వచ్చినాయి. పచ్చి వదిలేస్తున్నాం దోరగాయలు, ఎందుకంటే ఎక్కువ కోసుకున్న అలా ఉండిపోతున్నాయి టమాటాలు. చెర్రీ మాత్రం చట్నీ చేస్తున్నానండి, దోశలు ఇడ్లీలకి బాగుంటుంది. కొత్తిమీర వేసి చట్నీ చేస్తే బాగుంటుందండి. కొత్తిమీర పచ్చడిలాగా చేసి దాంట్లో టమాటా కూడా చెర్రీ వేస్తే బాగుంటుందండి.
ఇవన్నీ చెర్రీ టమాటా బాగా కాస్తున్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, లోనకుంటున్నాయి కదండి, వెతుక్కోవాల్సి వస్తుంది. ఇది ఒక రకం అండి టమాటా. ఇది చూసారా, చెర్రీలోనే పెద్దవి. ఇవి మాత్రం చాలా టేస్ట్ ఉన్నాయండి. మామూలు టమాటాల కన్నా ఇవి పులుపు తక్కువ ఉంది, అవి బాగా పులుపు ఉన్నాయండి. చెర్రీ చిన్న చెర్రీ, ఇవి కొంచెం పెద్ద చెర్రీ టమాటా కొంచెం పులుపు తక్కువ, టేస్ట్ బాగుంటుంది. పప్పు టమాటా వండిన చట్నీలో వేసుకున్న బాగుంటుంది. ఇవండి చూసారా, కొద్దిగా పెద్దవి, చెర్రీలోనే కొంచెం పెద్దవి అన్నమాట. ఇవ్వండి చూడండి, బుట్ట నిండిపోతుంది మనకి టమాటాల హార్వెస్ట్. ఇక్కడ పెద్దది ఉంది, లోనకున్నాయి చూసారా. ఇదిగోండి గుత్తు గుత్తులు, ఇదిగోండి చూసారా, ఒక్క గుత్తుకి ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి ఇదిగోండి పచ్చి కూడా వచ్చేస్తున్నాయి. ఒకే గుత్తికి కొన్ని పండుతున్నాయి, కొన్ని పచ్చిగా ఉంటున్నాయండి. కోసేటట్టు అవి ఇవి వచ్చేస్తున్నాయి. ఇవ్వండి ఈ మొక్కకు ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగోండి ఇవన్నీ టమాటాలు చెర్రీ. ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇంకో మొక్కకండి, ఇక్కడ వేసుకుందాం బుట్ట. ఇవి చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడ ఇంకా ఉన్నాయి ఈ మొక్కకి. చూసారా గుత్తు, ద్రాక్ష గుత్తులాగే. ఇగోండి ఒకే గుత్తుకి ఎన్ని ఉన్నాయో. ఇగోండి ఇగోండి ఇంకా ఉన్నాయి, పెద్దవి అన్నమాట, పెద్ద చెర్రీ. ఇగోండి ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి, గుత్తు చూపిస్తాను. అయిగోండి ఎంత బాగున్నాయి, గుత్తు గుత్తులండి, బాగా పండుతున్నాయి. ఒకే గుత్తుకి 5-6 చూసారా. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి ఈ మొక్కకి. ఇవన్నీ 100 రూపాయల టబ్లోనే వేసాను చూడండి. ఇది 100 రూపాయల టబ్ అన్నమాట. కొన్ని చూసారా రాళ్ళు పడిపోతున్నాయి. ఇదిగోండి గుత్తులతో పాటు పడిపోతున్నాయి. ఇగోండి టమాటాలు హార్వెస్ట్ అయ్యాక పడిపోతున్నాయి. కోసినవి అలా ఉండిపోతున్నాయండి, దానివల్ల హార్వెస్ట్ చేయట్లేదు. అవి అయిపోయాక చేద్దామంటాడికి పడిపోతున్నాయి, లేకపోతే పక్షులు తినేస్తున్నాయండి. ఇదిగోండి ఇదిగోండి ఎన్ని ఉన్నాయో. అయ్యి బాబాయ్, గుత్తి గుత్తు గుత్తు చూపిస్తానండి. ఇదిగోండి చూసారా, ద్రాక్ష గుత్తండి. ఇక్కడ గుత్తు ఉంది, ఇక్కడ గుత్తు. ఇదిగోండి 2 గుత్తులు చూసారా, ద్రాక్ష గుత్తులా ఉన్నాయి. ఇక్కడ గుత్తు, ఒక్కోటి పచ్చిగుందని గుత్తు ప్రకారం కోయట్లేదండి, పచ్చి వదిలేసి పండినవి కోస్తున్నాను. గుత్తంతా పండిపోయింది అనుకోండి, గుత్తు పలంగా కోసేసుకోవచ్చు. ఇది గుత్తంతా పండిపోయింది చూడండి, ఇదిగోండి ఇలా ఉన్నాయంటే గుత్తంతా కోసేసుకోవచ్చు. ఇంకా ఉన్నాయండి అటువైపు. బాబాయ్ చాలా టమాటాలు వచ్చినాయండి హార్వెస్ట్కి. ఇదిగోండి ఇవన్నీ చెర్రీనే. హార్వెస్ట్లో కేజీ కేజీ టమాటాలు వచ్చేలాగా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఒక హార్వెస్ట్లోనే కేజీకి ఎక్కువ ఉంటాయండి. ఇదిగో లోనకి చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ కొత్త బెండ మొక్కలండి, ఎంత బాగా వస్తున్నాయి చూడండి. రెడ్ బెండ మళ్ళీ మొన్న కొత్తగా వేసాను. ఈ వేసి చాలా అయింది, ఇప్పుడు ఎదుగుతున్నాయి అన్నమాట. బెండ లేవండి మనకి, బెండ పీకేసాక ఇప్పుడే వస్తున్నాయి, మళ్ళీ వేసాను. ఇవ్వండి చూసారా ఎంత బాగా వస్తున్నాయో, గుత్తులు గుత్తులు. ఎండాకాలం కూడా ఎంత బాగా కాస్తున్నాయి చూడండి. ఇవ్వండి ఇదిగోండి, ఇక్కడ అటువైపుకి వస్తాను, చాలా ఉన్నాయి అటు. లోనికి లేవు, అటువైపుకు ఉన్నాయి. ఇవన్నీ పాత మొక్కలండి. ఇదిగోండి, ఇక్కడ ఉన్నాయండి. అయ్య బాబా, ఎన్ని ఉన్నాయి చూడండి. కింద వేస్తాను. ఇదిగోండి గుత్తులు పైపోతండి, పడిపోతున్నాయి, బాగా పండిపోయి. ఇదిగోండి గుత్తు, ఇదిగోండి ద్రాక్ష గుత్తులాగా ఉన్నాయండి. ఇదిగోండి లోనకున్నాయి, కనిపించట్లేదు. చూసారా? ఇగోండి, ఇగోండి కనిపించినాయండి. ఎన్ని ఉన్నాయో గుత్తులు. టబ్బుకి ఆనుకొని చిదిలిపోయినాయి కూడాను, బాగా ముక్కిపోయి చూడండి. ఇదిగోండి టమాటాలు మాత్రం బాగా కాస్తున్నాయండి ఎండాకాలం కూడా. ఇక్కడ ఉన్నాయండి లోనకి. ఇదిగోండి కనిపించట్లేదు, కొమ్మలు అడ్డుగా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా? ఇదిగోండి, అయిగోండి గుత్తులు. ఇవి కొంచెం దూరంగా ఉన్నాయి కదండి, ఇవి ఉంచేస్తాను. ఇవి బాగా ముక్కినాయి కదా, ఇవి కోసేస్తాను. ఇక్కడ లోనకు ఉన్నాయి చూడండి. ఇదిగో ఎంత బాగున్నాయి.
ఇవన్నీ ఉన్నాయి కానీ కొంచెం దోరగా ఉన్నాయండి, అందుకని ఉంచేస్తున్నాను. ఎక్కువ హార్వెస్ట్ చేసినా అలా ఉండిపోతున్నాయి. ముందు కోసినవి ఫ్రిడ్జ్లో ఉన్నాయండి ఇంకా, అందుకని దోరగాయలు ఉంచేస్తున్నాను. చూసారా ఎన్ని టమాటాలు బాగా కాస్తున్నాయండి. ఇక్కడ ఇంకా ఉన్నాయండి, ఇటువైపు చూడలేదు. ఇదిగోండి, చూసి కోస్తండి, ఇంకా కొన్ని దొరుకుతాయండి, లోనకు ఉండిపోతున్నాయి. ఇదిగోండి చూసారా, పైకి ఎత్తితే కొమ్మ ఎత్తితే ఎన్ని వచ్చినాయో అలా లోన ఉండిపోతున్నాయండి. ఇదిగోండి ఇదిగోండి గుర్తు. ఇవి వదిలేసి వెళ్ళిపోద్దాం, కనిపించలేదు ఇందాక హార్వెస్ట్ చేసాక. ఇదిగోండి అన్నీ దొరికినాయి. ఇంకా చాలా రాలిపోతున్నాయండి కింద. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి లోనకి ఫస్ట్ కోసిన మొక్కలు ఇంకా ఉన్నాయి. అటేపు కోస్తుంటే ఇటేపు ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి, రెండు పళ్ళు వదిలేద్దాము, కనిపించలేదు ఇందాక. ఇదిగోండి అలాగండి కనిపించవు, ఇంకా ఉన్నాయి. ఇదిగోండి ఇందాక కనిపించలేదు. ఈ మొక్క కోసాను, హార్వెస్ట్ చేసాను, అయినా ఇందాక కనిపించలేదు, ఇప్పుడు కనిపిస్తున్నాయి చెర్రీ టమాటాలు. ఇదిగోండి లోనకి కలిపి కట్టేయడం వల్ల లోనకుంటున్నాయండి. ఇక్కడ చూపిస్తానండి టేబుల్ మీద ఎన్ని వచ్చినాయో. ఇదిగోండి టమాటాలు హార్వెస్ట్ మనకి ఎన్ని ఉంటాయండి, 2 కిలోలు ఉంటాయండి పెద్ద టమాటాలు. అలాగే చెర్రీను కింద వేస్తాను చూడండి. బుట్ట దొరికినాయండి, బుట్ట హార్వెస్ట్ వచ్చినాయి. పెద్ద టమాటాలు తక్కువే కానీ చెర్రీ ఎక్కువ అండి.
సరే, ఇదిగోండి. టమాటాలు మాత్రం బాగా కాస్తున్నాయండి. కింద అమ్ముతాను చూడండి, ఇవి దొర్లిపోతున్నాయండి టేబుల్ మీద పోస్తుంటే కింద. ఇదిగోండి, అలా కిందకి వెళ్ళిపోతున్నాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో ఇవాళ హార్వెస్ట్. కిందకి వెళ్ళిపోతున్నాయి. డౌన్గా ఉంది కదండి ప్లెయిన్గా టేబుల్, అందువల్ల కిందకి జారిపోతున్నాయండి. ఇగోండి టమాటాలు ఇవాళ హార్వెస్ట్ చూసారా. ఇగోండి దేశవాళ టమాటాలు ఇన్ని వచ్చినాయి, పెద్ద పెద్ద టమాటాలు అన్నీ వచ్చినాయి. ఒక అరకిలో ఉంటాయి. చిన్న టమాటాలు చెర్రీ టమాటా కేజీ ఉంటాయండి, కేజీన్నర వచ్చినాయండి ఈరోజు. చూసారు కదండి ఈరోజు హార్వెస్ట్, టమాటా హార్వెస్ట్. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.